Praise the Lord. Welcome to Damaris Faith. Praise the Lord అందరికీ. ఈరోజు ఒక మంచి టాపిక్ మీద మాట్లాడటానికి మేము ముందుకు వచ్చేసాను. నీటి బుడగ క్షణకాలము, పువ్వు దినకాలము, స్నేహం చిరకాలము. అవునండి, ఈరోజు మనము నిజమైన స్నేహితుని గురించి మాట్లాడుకుందాము. తన కష్టాన్ని నీ దగ్గర దాచి ఎంతో ఇష్టంగా నీ కష్టాల్లో పాలు పంచుకునేవాడే నిజమైన స్నేహితుడు. స్నేహం అంటే నీ భుజం మీద చెయ్యి వేసి నీ వెంట నడిచేవాడు మాత్రమే కాదు, నీకెన్ని కష్టాలు వచ్చినా నీ భుజం తట్టి నీ వెంటనే ఉండి నిన్ను నడిపించేవాడే నిజమైన స్నేహితుడు. ఈ లోకంలో అనేక రకమైన బంధాలున్నాయి. ఈ ఎలా ఉంటాయంటే ఒక స్వార్థాన్ని కలిగి ఉంటాయి. నువ్వు నాకేమిచ్చావు, నేను నీకేమిస్తాను అనే విధంగా ఉంటాయి. కానీ మీరు చదువుకునే సమయంలో చిన్నతనం నుండి కూడా చూస్తే మీకు ఎవరో ఒకరు ఫ్రెండ్స్ అయితే గుర్తుండే ఉంటారు. ఒక క్లోజ్ ఫ్రెండ్ మీతోటే వస్తూ మీకు ఏదన్నా కావాలంటే మనం ఇంట్లో తల్లిదండ్రులకు కూడా షేర్ చేయని విషయాలు, మన సొంత సహోదరులకు కానీ సహోదరులకు కానీ మనం షేర్ చేయని విషయాలు ఎవరితో షేర్ చేసుకుంటామో తెలుసా? నిజమైన స్నేహితులు అని నమ్మినప్పుడు మన స్నేహితులకు మాత్రమే మన పర్సనల్ విషయాలను కూడా షేర్ చేసుకుంటాము. ఈ లోక స్నేహమే ఇంత, ఈ లోక స్నేహితులే మనకు ఇంత ఆప్యాయంగా పలకరియడం కానీ, మనకు ఆపదలో వాళ్ళు వెనువెంట రావడం కానీ ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఎలాంటి కొన్ని కష్టాలు వచ్చినప్పుడు ఎలాంటి రిలేషన్స్ వచ్చి ఆదుకోరండి, బయట ఉన్న స్నేహితులే ఆదుకుంటారు. మా నాన్నగారు కూడా సాల్మన్ రాజ్ గారు టూ థౌజండ్ ఇయర్లో తను ఆల్మోస్ట్ చనిపోయిండ్రు అనమాట. ఇంకా అంత సివియర్గా సిక్ అయిపోయి జాండీస్ వచ్చేసి తర్వాత చాలా సివియర్గా సిక్ అయిపోయారు. ఆ సమయంలో మా దగ్గర ఆర్థికంగా చాలా కష్టంగా ఉండింది అప్పుడు. అయితే అలాంటప్పుడు మా నాన్నగారిని మేము ఖమ్మం దగ్గర ఇల్లందులో అడ్మిట్ చేశాము. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ సీరియస్గా ఉంది అని చెప్పి అక్కడి నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చాము. ఇక్కడ కామినేని హైదరాబాద్లో కామినేని హాస్పిటల్లో వేసినప్పుడు అక్కడ కనీసం ఒక మంచి అమౌంట్ ఉంటే కానీ మనం ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోలేము. అది టూ థౌజండ్ ఇయర్లోనే. ఇప్పుడైతే ఇంకా లక్షలు కావాల్సిందే. అయితే అలాంటి సమయంలో మాకు హైదరాబాద్లో అందరూ బంధువులు ఉన్నారు. ఎంతమంది బంధువులు అంటే ఇంకా చాలా మంది ఉన్నారు, కజిన్స్. కానీ ఎవ్వరు కూడా వచ్చి హెల్ప్ చేయలేదు. మా అన్నయ్య ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, తన మల్లికార్జున అన్నయ్య అని చెప్పేసి. ఆ అన్నయ్య ఎంత హెల్ప్ చేశారంటే, ఇంకా నాన్నగారికి సర్టెన్ టైంలో బ్లడ్ ఎక్కించాలి అన్నారనమాట. టూ బాటిల్స్ బ్లడ్ కావాలి. అన్నయ్య ఫ్రెండ్ అప్పుడు ఆ టైంలో బ్లడ్ దొరకడానికి చాలా కష్టపడి తిరిగారు తిరిగారు ఎక్కడ చాలా కష్టంగా ఉండింది. మేము అవైలబుల్గా లేము, దూరంగా ఉన్నాము, హాస్పిటల్ దగ్గర లేము. అది మిడ్ నైట్, చాలా సీరియస్ పొజిషన్లో ఉన్నాడు నాన్న. ఆ టైంలో బ్లడ్ ఎక్కించాలి అన్నారు. ఆ టైంలో ఆ అన్నయ్య ఫ్రెండ్ అన్నయ్య అన్నయ్య ఫ్రెండ్ కలిసి బ్లడ్ కోసం వెతుకుతూ వెళ్ళినప్పుడు అక్కడ అమౌంట్ తగ్గింది. బ్లడ్ తీసుకొని రావడానికి ఒక ప్లే హాస్పిటల్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళి తెస్తున్నారు. ఆ టైంలో ఏమైంది అంటే అమౌంట్ పే చేయకుండా డబ్బులు లేకపోతే సగం పే చేసి ఆ అన్నయ్య దగ్గర ఒక మొబైల్ ఉండింది. ఆ మొబైల్ని అక్కడ తాకట్టు పెట్టేసి, అంటే చెప్తారు కదా, నేను మార్నింగ్ వచ్చి డబ్బులు పే చేసి తీసుకెళ్తాను అని చెప్పి తన ఫోన్ అక్కడ పెట్టి అంత ఎమర్జెన్సీలో బ్లడ్ తీసుకొచ్చి నాన్నకిచ్చారు. ఏ రిలేషన్స్ రాలేదు. ఏ రిలేషన్స్ ఎవరైనా ఎలా ఉన్నాడు అని ఫోన్లో కనుక్కునే వరకే కానీ వచ్చి మన భుజం తట్టి ఏం కాదు నాన్నకి అని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు మాకు. మేము టూ థౌజండ్ ఇయర్లో అంటే మేము స్టూడెంట్స్గా ఉన్నాము. మేము ఇంకేం చేస్తున్నాము, నాన్న పోయేసిండు మాకు లేదు, నాన్న లేడు మాకు అని. అలాంటి టైంలో ఆల్మోస్ట్ నాన్న అదే ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చారు, ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇచ్చారు. ఇంకా ఏం చెప్తున్నారు అంటే, ఆయన ఏది ఉన్నా మేము అమ్మి ఆయనకు పెట్టేస్తాము, ఆయన మాత్రం బాగవ్వాలి. వాళ్ళు ఏమంటారు, మీరు ఎంత పెట్టినా మేము గ్యారెంటీ ఇవ్వము, ట్రీట్మెంట్ చేయమంటే చేస్తామంటే అమ్మ ఒకటే మాట అన్నారు, తనకి ఏది ఉన్నా అమ్మి తన ప్రాపర్టీస్ అని అమ్మైనా సరే తనకు పెడతాను, తనని బాగు చేయండి అని కోరింది అమ్మ. బతికినా పర్వాలేదు, బతకకపోయినా పర్వాలేదు, కానీ ట్రీట్మెంట్ మాత్రం ఆపద్దు అని చెప్పి, అప్పుడు మా దగ్గర సట్ అమౌంట్ కూడా లేదు, అసలు ఏమీ లేదన్నమాట. అయితే అక్కడ ఇంత సీరియస్ సిచ్యువేషన్లో ఏం జరిగిందంటే, మేము ఫాస్టింగ్ ప్రేయర్స్ అన్ని చేస్తూనే ఉన్నాం అనమాట. హాస్పిటల్ బయట ఉండి ఇంకా ఎట్లా ఎంత బిలీవ్ చేసి ఎట్లా చేస్తున్నామంటే, ఆ గోడను టచ్ చేసి ప్రేయర్ చేస్తే ఆ గోడ లోపల నుంచి పవర్ వెళ్ళి నాన్న బ్రతకాలి అని అలాంటి ప్రేయర్ చేస్తున్నాము. అసలు ఇంకా నాన్ స్టాప్ ఏమి తినకుండా ముగ్గురం అమ్మాయిలము, అన్న ఇంకా హాస్పిటల్లో చూసుకోవడం, అలాంటి టైంలో ఇంకా అందరము సఫర్ అవుతానే ఉన్నాము. సడన్ గా మాకు వచ్చిన న్యూస్ ఏంటో తెలుసా, మీ నాన్నగారు కోమాలకు పోయారండి త్రీ డేస్ అయిన తర్వాత. ఇలాంటి న్యూస్ చెప్పారు. ట్రీట్మెంట్ అవుతుంది, ఇంకా నాన్న బతుకుతాడు బతుకుతాడు అని మేము ఎంతో ప్రేయర్ చేస్తున్నాం. అన్ని చర్చెస్కి రాసి ఇచ్చేసాము, చర్చిల్లో అంతా ప్రేయర్ చేస్తూనే ఉన్నారు. అప్పుడు ఇంకా కొంతమంది ఏం ప్లాన్ చేస్తున్నారంటే, ఇంకా రిలేషన్స్ చనిపోతే ఎక్కడ పాతి పెట్టాలి చనిపోతే. మాకు త్రీ ఫోర్ నానమ్మ వాళ్ళది ఒక ప్లేస్ ఉంది, నాన్న వర్క్ ప్లేస్ ఒక ఒకటి ఉంది, ఇక్కడ నేటివ్ ప్లేస్, ఇక్కడ లంగ్రౌస్లో పోయాము, ఇక్కడ ఎక్కడ పెట్టాలి బాడీని అని ప్లాన్ చేస్తున్నారు. ఇంకా బాడీ ట్రీట్మెంట్ అవుతూనే ఉంది. అంటే అలాంటి టైంలో ఎలాంటి సిచ్యువేషన్లో మేము ఉన్నామో మీరు ఒకసారి ఊహించుకోండి.
ఇంకా మాకు సడన్గా డాక్టర్ ఏం చెప్పారంటే, ఆయన కోమాలకు పోయిండ్రు, ఎప్పుడు వస్తాడో తెలియదు కోమాలో నుంచి బయటికి, మూడు రోజుల నాలుగు రోజుల ఆరు నెలల వన్ ఇయరా మాకు తెలియదు. ట్రీట్మెంట్ మాత్రం జరగాలి, అమౌంట్ లేదు. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామంటే దేవుడు అప్పుడు స్నేహితులు అని చెప్పాను కదా, అందుకని ఈ టాపిక్ గుర్తొచ్చింది నాకు. చర్చిలో జాన్ మార్క్ అంకుల్ అని ఒకరున్నారు. తర్వాత ఇద్దరు ముగ్గురు ఇంకా చర్చ్ వాళ్ళు పీపుల్ ఏమన్నారంటే, మా అంకుల్ బ్రతకాలంతే, మేము ఎంతైనా పెట్టేస్తాము, మేము మేము ట్రీట్మెంట్కి హెల్ప్ చేస్తాము అని చెప్పేసి కొంతమంది డ్యూటీ వాళ్ళు హెల్ప్ చేశారు, నాన్న డిపార్ట్మెంట్ వాళ్ళు, కొంతమంది చర్చ్ పీపుల్ హెల్ప్ చేశారు. కానీ ఏ రిలేషన్స్ మాకు హెల్ప్ చేయలేదు. నేనేం చెప్తున్నానంటే, ఈ లోకంలో నిజమైన స్నేహితులే మనకి ఇంత ఇదిగా ఉన్నారు కదా. ఆ త్రీ డేస్ ఇంకా ప్రేయర్ చేస్తుంటే మాకు ఏమైంది తెలుసా, సడన్ గా డాక్టర్ ఫోన్ చేసి నాన్న లేచారని, మెలకువ వచ్చింది, కొమ్మలోంచి బయటకు వచ్చారని చెప్పారు. త్రీ డేస్కి మేము ఏ సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ ఎన్ని డేస్ ఉంచాలా అని మేము ఏడుస్తానే ఉన్నాము ఆ కోమాలో. అప్పుడు లేచి కొంచెం ఎలా అంటే జాండీస్ ఏమైందంటే బ్రెయిన్కి వెళ్ళిపోయింది, లివర్ డ్యామేజ్ అయింది, ఫుడ్ పాయిజన్ ఒకటి అయింది, అన్నీ చాలా మిక్స్ అయిపోయి చాలా సివియర్ కండిషన్ అనమాట. బ్లడ్ అంతా బ్లాక్ కలర్ అయిపోయింది, అట్లాంటి కండిషన్లో ఉన్నాడు నాన్న. డాక్టర్స్ ఇంకా కోమలోంచి బయటకు వచ్చిండు అని చెప్పగానే ఫుల్ ఖుషి అయిపోయినాం, అమ్మ మన ఇంకేం డేంజర్ లేదు, క్యూర్ అవుతుంది, మీరు భయపడద్దు అని చెప్తే, దేవస్తోత్రం దేవా నీకు, మా నాన్నని బతికించినావు, మమ్మల్ని అనాథల్ని చెయ్యలేదు నువ్వు అని చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. కానీ లేచిన వెంటనే తను ఏం మాట్లాడుతున్నాడంటే, నాన్న నా పనులు ఎక్కడ పోయారు, నా కార్లు ఎక్కడ పోయినాయి, ఆ తర్వాత నా వర్కర్స్ అందరు ఎక్కడ పోయారు అని మాట్లాడుతున్నారు. మేము అనుకున్నాము జాండీస్ అనేది బ్రెయిన్కి వెళ్ళిందన్నారు కదా, మా మెంటల్గా అప్సెట్ అయిపోయిండు, మెంటల్గా బాగలేదు కండిషన్ అని, చాలా ఏం గుర్తుపట్టట్లేదు ఎవరిని అని అనుకున్నాము. టూ త్రీ డేస్ అయ్యాక ఇంకా అప్పుడు ఏమన్నారంటే, డాక్టర్ కొంచెం కొంచెం ఇడ్లీ పెట్టండి, లేకపోతే కోకోనట్ వాటర్ ఇవ్వండి అని చెప్తే, మా నాన్న ఇడ్లీ తినంగానే ఇడ్లీ తిన్నాడు నాన్న అని చెప్పంగానే ఎంత ఖుషి అంటే మాకు. ఎన్ని డేస్ వన్ మంత్ బెడ్ మీదనే ఉన్నాడు తను. ఆల్రెడీ ఎక్కడెక్కడి నుంచో ట్రీట్మెంట్ అవుతూ హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ అవుతూ ఫుడ్ లేదు తనకి. ఇడ్లీ తిన్నాడు, కోకోనట్ వాటర్ తాగిండు, లేకపోతే ఇది టిఫిన్ చేసిండు అనగానే మాకెంత ఖుషి అంటే, అబ్బా ఫుడ్ తీసుకుంటున్నాడు, మా నాన్న బ్రతికిపోయాడు, దేవుడు మా కోసం మా నాన్నే బ్రతికించాడు, ఇలా ఏడ్చుకునే వాళ్ళం. ఎంత హ్యాపీగా ఫీల్ అయినామో నాన్న బ్రతికినాక. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఇలా అంటాడు కదా, మెంటల్గానే వచ్చేసింది, మెంటల్ కండిషన్ బాగలేదు అనుకున్నాము. అనుకున్నాక టూ త్రీ డేస్ అయ్యాక ఏం చెప్తున్నాడంటే, ఆ త్రీ డేస్ కోమాలో ఉన్నప్పుడు హెవెన్కి వెళ్ళాడంట. ఆ హెవెన్లో అంటే తెల్ల కార్లు ఉన్నాయి, తర్వాత పని వాళ్ళందరూ వైట్ డ్రెస్సెస్లో ఉన్నారు, ఈయన వైట్ డ్రెస్లో ఉన్నాడు. ఏంటి ఏం జరిగింది అంటే అంతా వైటే, అక్కడ ఏం కనిపించట్లేదు, అంతా వైట్ డ్రెస్లోనే వెళ్ళినారు, కార్లు ఉన్నాయి, పెద్ద బంగ్లా ఉంది, ఇట్లా చెప్తున్నాడు. ఓకే, మేమేమనుకున్నామంటే త్రీ డేస్ హెవెన్లో ఎలా ఉంటుందో తను చూసి వచ్చినాను అని మాకు ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట. అంటే నాకు ఇప్పుడు టాపిక్ ఎందుకు గుర్తొచ్చింది అంటే, ఏ రిలేషన్ కూడా, ఏ బంధం కూడా శాశ్వతంగా నిలవదు. కానీ స్నేహ బంధం మాత్రం ప్రతి కష్టంలో కూడా మనకి స్నేహితుడు, ఒక నిజమైన స్నేహితుడు ఉన్నాడు అంటే నీకు కష్టకాలంలో ఆదుకోవడానికి నీ అంత లక్కీ ఎవరు ఉండరు. ఇంకా మరి నువ్వు కూడా నిజమైన స్నేహితుడిగా, నిజమైన స్నేహితురాలిగా ఉంటున్నావా? మనము ఇతరులు కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆదుకోవడానికి ముందుకు వెళ్ళే వాళ్ళంగా ఉండాలి. మరి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా, నా జీవితంలో అయితే ఒక నిజమైన స్నేహితుడు ఉన్నాడు. నేను చిన్నప్పుడు సండే స్కూల్లో నేర్చుకున్న పాట ఒకటి ఉంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు పాడుకుంటా ఉంటాను అనమాట. అంత ఇష్టం ఆ పాట అంటే నాకు. నాకొక స్నేహితుడున్నాడు, నేనున్నాను భయపడకన్నాడు. నాకొక స్నేహితుడున్నాడు, నేనున్నాను భయపడకన్నాడు. ఆయన యేసు నా ప్రియ యేసు, ఆయన యేసు నా ప్రియ యేసు. ఆపద వేళల్లో నా వెంట వస్తాడు, నా ఆనందంలో పాలు పంచుకుంటాడు. ఆపద వేళల్లో నా వెంట వస్తాడు, నా ఆనందంలో పాలు పంచుకుంటాడు. ఆయనేసు నా ప్రియ యేసు, ఆయనేసు నా ప్రియ యేసు. నాకొక స్నేహితుడున్నాడు, నేనున్నాను భయపడకన్నాడు. నాకొక స్నేహితుడున్నాడు, నేనున్నాను భయపడకన్నాడు. ఆయన యేసు నా ప్రియ యేసు, ఆయన యేసు నా ప్రియ యేసు. నేనేది అడిగినా నాకు వెంటనే ఇస్తాడు, నిదురే పోకుండా నాకు కావలి కాస్తాడు. నేనేది అడిగినా నాకు వెంటనే ఇస్తాడు, నిదురే పోకుండా నాకు కావలి కాస్తాడు.
నాకొక స్నేహితుడున్నాడు, నేనున్నాను భయపడకన్నాడు. నాకొక స్నేహితుడున్నాడు, నేనున్నాను భయపడకన్నాడు. ఆయన యేసు నా ప్రియ యేసు, ఆయన యేసు నా ప్రియ యేసు. నా పాపం కొరకై ఆ సిలువ మోసాడు, తన ప్రాణమిచ్చి నాలో జీవం పోసాడు. నా పాపం కొరకై ఆ సిలువ మోసాడు, తన ప్రాణమిచ్చి నాలో జీవం పోసాడు. ఆయన యేసు నా ప్రియ యేసు, ఆయన యేసు నా ప్రియ యేసు. నాకొక స్నేహితుడున్నాడు, నేనున్నాను భయపడకన్నాడు. ఆయన యేసు నా ప్రియ యేసు, ఆయన యేసు నా ప్రియ యేసు. అయితే బైబిల్లో కూడా ఒక వ్యక్తికి తాను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ నిజమైన స్నేహితుడైన దేవుడు ఒక వ్యక్తికి తోడుగా ఉన్నాడు. ఆ వ్యక్తి యొక్క కథ గురించి కొంచెం తెలుసుకుందాము.
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.